అసలు మంచం మీద పడుకొని మనం ఎలాంటి ఆలోచన చేయాలి?
మంచముల మీద పరుండి
ఒక్క నిమిషం అక్క. మంచం మీద పడుకొని మనం ఎలాంటి ఆలోచన చేయాలి, ఎలాంటి ఆలోచన చేయకూడదు? ఇంతకుముందు చెప్పినా కదా, కొంతమంది మంచం మీద పడుకొని ఏం చేస్తున్నారంట, ఒక నీతిమంతుని చంపాలని వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆలోచన చేస్తున్నారు. మనం కూడా మంచం మీద పడుకున్నప్పుడు ఎలాంటి ఆలోచన కలిగి ఉండాలి, ఎలాంటి ఆలోచనలు కలిగి ఉండకూడదు అనేది చూస్తున్నాం. మీకా గ్రంథం 2వ అధ్యాయము మొదటి వచనం. మంచముల మీద పరుండి
పరుండి మోసపు క్రియలు చేయుచు
మోసపు క్రియలు చేయుచు
కార్యములు చేయువారికి శ్రమ.
మోసపు క్రియలను యోచించుచు దుష్కార్యములు చేయువారికి శ్రమ. ఎవరికి శ్రమ అంట?
దుష్కార్యములు చేయువారు.
మంచం మీద పడుకుంటారు కదా. ఇప్పుడు మన జీవితంలో కొన్ని కొన్ని శ్రమలు వస్తాయి. ఏమొస్తాయి? శ్రమలు వస్తాయి. కొన్ని కొన్నిసార్లు మనమే కల్పించుకొని శ్రమల్ని ఏం చేస్తాము, తెచ్చుకుంటాం కదా. అయితే ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే ఎవరికి శ్రమ అంట? మంచం మీద పడుకొని ఏం చేస్తారంట? మంచం మీద పరుండి మోసపు క్రియలు ఏం చేస్తారు? ఈరోజు లోకంలో చాలా మోసం జరుగుతుంది కదా. కుటుంబ సభ్యుల మధ్య మోసం జరుగుతుంది, లోకంలో మనుషులతో కూడా చాలా మోసాలు జరుగుతుంటాయి కదా. అయితే ఇక్కడ యేసుప్రభుల వారు ఏమంటారంటే మీరు మోసపోకుండా చూసుకొని అని అంటారు. ఏం చేయాలా? మనల్ని మోసం చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. అయితే ఏం చేయాలో మనము? మీరు మోసపోకుండా చూసుకోవాలంట. మనం ఏం చూసుకుంటాం? అన్నీ చూసుకుంటాం. కానీ మనం ఎవరి వ్యక్తుల నుంచి కొన్నిసార్లు మోసపోతుంటాం కదా, అంతగా తొందరగా ఆలోచించారు కదా. అయితే ఏమంటున్నాడు, మనం ప్రతీదీ ఏం చేసుకోవాలి? చూసుకోవాలి. మనల్ని మోసం చేస్తారనేది మనకి ఎప్పుడు తెలుస్తుంది? మనం ఎప్పుడైతే వాక్యంలో ఉన్నప్పుడు, దేవుడు మనతో ఉన్నప్పుడు ఫలానా వ్యక్తులు మోసం చేస్తున్నారనేది దేవుడు ఏం చేస్తాడు? దేవుడు ఏం చేస్తాడు? మనకు గ్రహింపిస్తారు కదా. అయితే ఇక్కడ మంచం మీద పరుండి ఏం ఆలోచన చేయకూడదు, ఏం చేయకూడదు? మోసం చేయకూడదు. ఒకరిని ఏం చేయకూడదు? మోసం. కానీ ఈరోజు మోసాలు చాలా కదా. ఏ విషయాల్లో మోసాలు జరుగుతాయి? మనం ఇప్పుడు ఒకరికి డబ్బుల సమస్యని ఏదైనా అక్కరుందని మనం ఇచ్చినామనుకోండి, బదులు ఇచ్చినామనుకోండి, వాళ్ళు తిరిగి ఇచ్చే పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం డబ్బులు ఇస్తాం కదా, అక్కర్లో ఉన్నామని డబ్బులు ఇచ్చినప్పుడు తిరిగి ఇస్తారా వాళ్ళు? ఏం చేస్తారు? మోసం చేస్తున్నారు కదా. మనం ఏదో మేలు చేయడానికి అమౌంట్ ఇస్తాం కదా, ఇచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? తిరిగి ఇచ్చి మళ్ళీ ఇచ్చే వాళ్ళు చాలా తక్కువ మంది కదా. ఏం చేస్తారు? నీకు అప్పుడు ఇస్తాను ఇప్పుడు ఇస్తానని ఒకవేళ మాటలు అయితే చెప్తారు, కానీ చాలామంది ఇచ్చేవాళ్ళు చాలా తక్కువ కదా. అట్లా చాలా మోసపు క్రియలు ఎక్కడి నుంచి జరుగుతాయి? మంచం మీద పరుండి యోచిస్తారు కదా. అంటే యోచన అంటే ఏంది? ఆలోచిస్తారు కదా, పలానా వ్యక్తిని ఎట్లా మోసం చేయాలి, పలానా వ్యక్తిని ఎట్లా పడగొట్టాలి, వాళ్ళని ఎట్లా బ్యాడ్ చేయాలి, వాళ్ళని ఎట్లా సమస్యలోనికి నెట్టాలనేసి ఎక్కడి నుంచి వస్తాయంటే ఆలోచనలు మంచం మీద కదా. అందుకే మంచం మీద పడుకున్నప్పుడు నువ్వు ఏమి ఆలోచిస్తున్నావో మన ఆలోచనలు ఎట్లా ఉండాలి?
ఎట్లుండాలి? చాలా నువ్వు ఒకరికి మోసం చేసే ఆలోచనలు మంచం మీద పడుకొని నువ్వు ఆలోచిస్తున్నావు అనుకోండి, నీకేమంట దేవుడు? శ్రమ అంట. ఏమి మనం ఏమనుకుంటాం అంటే నా జీవితంలో శ్రమలే రాకూడదమ్మా అనుకుంటాం. ఏమనుకుంటాం కదా, నాకు శ్రమలు అసలు ఏమనుకుంటాం, మళ్ళీ నేను దేవుణ్ణి బాగా నమ్ముకున్నాను, యేసయ్యని నమ్ముకున్నాను, శ్రమలే రాకూడదు అనుకుంటాం. శ్రమలు రావాలా రాకూడదా? మన ఆలోచనలు అయితే ఈ విశ్వాసుల దేవుళ్ళు బలంగా ఉండేవాళ్ళు మాత్రం ఇట్లా అన్నారు కదా, మనుషులకు ఖచ్చితంగా ఏమొస్తాయి? శ్రమలు వస్తాయి. అయితే దేవుని నుంచి మనము ఒకవేళ శ్రమలు వస్తే ఆ శ్రమల్లో కూడా దేవుడు ఏం చేస్తాడు? తోడుంటాడు. కానీ మనం చెడు ఆలోచనలు యోచించుకొని మనం శ్రమల పాలు ఏం కాకూడదు, శ్రమల పాలు కాకూడదు కదా. కాబట్టి మంచం మీద పరుండి మనం ఎటువంటి ఆలోచనలు చేసుకోవాలి కదా? మోసం, ఒకరిని పడగొట్టాలి, ఒకరిని చెడగొట్టాలనే ఆలోచనలు మన అందరికీ ఎవరికి ఉండకూడదు. ఇంకొక వ్యక్తి ఉన్నాడనమాట, ఆయన మంచం మీద పడుకొని ఏం ఆలోచిస్తున్నాడో చూద్దాం. కీర్తన గ్రంథము 63వ అధ్యాయము 63వ అధ్యాయము 4వ వచనం చదువుకుందాం. నా మంచం మీద నిన్ను జ్ఞాపకం చేసుకొని. ఇక్కడ ఏంది, ఫస్ట్ మంచం మీద పడుకొని వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు? ఎవరికి శ్రమ అని చెప్పినాం మనము? చెప్పాలా? ఎవరికి శ్రమ అని చెప్పినాం? ఎవరైతే కీడు చేసే ఆలోచనలు మంచం మీద పడుకునే వాళ్ళకి ఏమంట? శ్రమ. ఇప్పుడు ఇంకొక వ్యక్తి మంచం మీద పడుకున్నాడంట, పడుకొని ఎవరిని జ్ఞాపకం చేసుకుంటున్నాడంట? దేవుణ్ణి. మనం ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి కదా? నిన్ను మన జ్ఞాపకాల్లో ఎవరు ఉంటారంటే దేవుడు చాలా చాలా తక్కువ కదా. దేవుణ్ణి ఆలోచనలో పెట్టుకొని, అవును దేవుని గురించి నేను ఈ పని చేయాలి, దేవుని కోసం నేను ప్రార్థన చేసుకోవాలి, నా జీవితం గురించి, భర్తల గురించి, పిల్లల గురించి, కుటుంబం గురించి, ఈ దేశం గురించి, ఈ ఈ మీ ఊరుంది కదా, మీ ఊరు గురించి ప్రార్థన చేయాలని ఆలోచనలు ఎప్పుడైనా వచ్చినాయా మంచం మీద పడుకున్నప్పుడు? ఏం రావు కదా. నా పిల్లలు మనం ఎట్లా ఆలోచనలు వస్తాయి? నా పిల్లలు ఎట్లా కదా మంచం మీద పడుకున్నప్పుడు అవి వస్తాయా? ఒకవేళ అప్పులు ఉన్నాయనుకోండి, నా అప్పులు ఎట్లా? ఒకవేళ అనారోగ్య పరిస్థితులు ఉన్నాయనుకోండి ఎట్లా? నా అనారోగ్యం, నేను ఈ అనారోగ్య పరిస్థితుల్లో నేను చచ్చిపోతానేమో, ఇట్లాంటివి ఆలోచనలు వస్తాయి. ఇంకేమైనా వస్తాయా? కానీ ఇక్కడ దావీదు గారు ఏం చేస్తున్నారు? నా మంచం మీద పరుండి నిన్ను జ్ఞాపకము. ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి? దేవుని జ్ఞాపకం చేసుకుంటే మనకి ఏమొస్తుంది? ఏమొస్తుంది? శాంతి వస్తుంది. దేవుని మహిమ కలుగును గాక. నెమ్మది వస్తుంది కదా. మనుషులకి ఏం కావాలా? ఏం కావాలా? శాంతి, సమాధానం, నెమ్మది కావాలి కదా. ఈ లోకంలో శాంతి సమాధానం లేకుండా మనము భూమి మీద బ్రతకగలుగుతామా? బ్రతకగలుగుతామా? ఊరికే బ్రతుకుతున్నారని అనేది ఉంటుంది కానీ మనసులో నెమ్మది ఉండదు కదా. ఇప్పుడు ఎవరి గురించి జ్ఞాపకం చేసుకోవాలి? చదువుదాం మళ్ళీ 4వ వచనం.
జాములయందు
రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు కొవ్వు మెదడు,
నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా
కొవ్వు మెదడు ఎప్పుడైనా తిన్నారా? ఎప్పుడు తినలేదా? అంటే ఏం మెదడు? మనుషుల మెదడు కాదు, మటన్ ఉంటుంది కదా, ఎప్పుడు తినలేరా? అయితే నేనే తిన్నా దేవుని కృపను బట్టి. కొవ్వు మెదడు చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ దావీదు గారు ఏమంటున్నాడు? కొవ్వు మెదడు దొరికినట్లు ఏం చేస్తున్నాడంట? ఏం చేస్తున్నాడు? కొవ్వు మెదడు నాకు దొరికినట్లు నా ప్రాణము.
తృప్తి పొందుతున్నది.
ఇప్పుడు చికెన్ లేదు కదా, చికెన్ కోసం అందరి ప్రాణం ఏం చేస్తుంది? అది ఒకవేళ చికెన్ ఇంకా తినండి అని మనకి గవర్నమెంట్ నుంచి పాస్ అయిందనుకోండి, అప్పుడు ఏం చేస్తాం? అప్పుడు మన ప్రాణము ఇంకా ఏమంటారు, ఇంకా ఈ చికెన్ కోసమే మన జీవితం ప్రాణం ఏమైపోతుంది, తెప్పరిల్లుతుంది అంటారు కదా కదా. ఇప్పుడు ఇక్కడ దావీదు గారు ఏం చేస్తున్నారు? చికెన్ కోసమో మటన్ కోసమో కదా, కొవ్వు మెదడు చాలా బాగుంటుంది కదా, చాలా బాగుంటుంది. అయితే ఈ తినే విషయంలో గురించి దేవుడు ఆయన మాట్లాడట్లేదు, కానీ దేవుని గురించి చేసే కార్యాల గురించి ధ్యానిస్తున్నప్పుడు ఏమవుతుందంట? కొవ్వు మెదడు ఎంత టేస్ట్గా ఉంటుందో ప్రవ్వా నా జీవితం. ఇప్పుడు దావీదు గారు ఎవరు? రాజు కాకముందు చెప్పాలా, గొర్రెల కాపరి. గొర్రెల కాపరి నుంచి రాజు కావాలంటే చిన్న విషయం పెద్ద విషయమా? మీరే ఉన్నారనుకోండి, మగవాళ్ళు అయితే పురుషులు లేరులే, ఇప్పుడు ఆడవాళ్ళే ఉన్నారనుకోండి, ఒకరు ఎంపీని ఒకరు ఎమ్మెల్యేని చేస్తే పరిస్థితి ఎట్లుంటుంది? ఎట్లుంటుంది కదా? ఎమ్మెల్యేలు అవుతారా మీరు కదా? ఎంత సంతోషం అనిపిస్తుంది. అయితే ఇక్కడ ఏం చేస్తున్నాడంట దావీదు గారు ఒక గొర్రెల కాపరి నుంచి అంత రాజు చేసినప్పుడు ఆయన ఏం చేస్తున్నాడంట? మంచం మీద పడుకొని ఏం చేస్తున్నాడంట? ప్రవ్వా నువ్వు నన్ను ఎంత జ్ఞాపకం చేసుకోవడానికి నేను ఎంతటి వాడినని కృతజ్ఞతగా ఏం చేస్తున్నాడు? ఆలోచిస్తున్నాడు అనమాట. దేవునికి ఏం చేస్తున్నాడు? కృతజ్ఞత కదా. కృతజ్ఞత అనేది ఎప్పుడు వస్తుంది మనకి అంటే ఆ పలానా పలానా వాళ్ళు మనకి ఇంకా ఎవ్వరు చేయలేరు, ఆ వ్యక్తి చేసినాడు అన్నప్పుడు మనకి కృతజ్ఞత వస్తుంది కదా. ఇప్పుడు దేవుడు కూడా మనకి చాలా విషయాల్లో చాలా చాలా కదా. మనం ఈ భూమి మీద బ్రతికున్నామంటే కరోనా సమయంలో చాలామంది ఏం చేసినారు? చనిపోయినారు కదా. కరోనాకి మనకి అంటుకోకుండా దేవుడు కాపాడుతున్నాడంటే దేవుని ఉద్దేశంలో మనం ఇంకా ఉన్నాం కదా. ఇంకా దేవుని కోసం మనం ఏదో పని చేయాలని దేవుడు ఏం చేసినాడు? పెట్టినాడు కదా. బ్రతికిస్తున్నప్పుడు దేవుని కృతజ్ఞత ఎంతమందికి ఉందంటే చాలామంది కృతజ్ఞత ఉండట్లేదు కదా. అయితే మనుషులకి మనకి ఏముండాలి? కృతజ్ఞత ఉండాలి కదా. నాకు కూడా ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఒకప్పుడు నా జీవితం వేరే, ఇప్పుడు వేరే. అసలు నేను మంచం మీద పడుకున్నప్పుడు కూడా నాకు అవే ఆలోచన తిరుగుతుంటాయి. అసలు నేను వాక్యం చెప్పడం ఏంది, నేను ప్రార్థన చేయడం ఏంది, నేను దేవుని సన్నిధిలో గడపడం ఏంది, ఏంది ప్రభువా అసలు ఆలోచిస్తేనే మనసంతా ఎట్లనో అయిపోతుంది. అసలు నేను పాతాళానికి వెళ్ళవలసిన దాన్ని, అసలు నా జీవితం ఒకప్పుడు అసలు బాగానే బాగాలేదు అనుకుని ఆలోచిస్తున్నప్పుడు అసలు కొవ్వు మీద నాకు ఈ వాక్యం గుర్తొస్తుంది అనమాట. అంత ఆలోచనలు. ఇప్పుడు మీరు కూడా మంచం మీద పడుకున్నప్పుడు దేవుడు చేసే కార్యాలు ధ్యానిస్తున్నప్పుడు మీకు కూడా కృతజ్ఞత అనేది ఖచ్చితంగా వస్తుంది. కృతజ్ఞత ఎప్పుడు వస్తుంది? దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తాడన్నప్పుడు కృతజ్ఞత ఉంటుంది. మన కోసం యేసయ్య ఏం చేసినాడు? తన ప్రాణాన్ని కదా. భూమి మీద పాపులందరూ చాలామంది ఉన్నారు. భూమి మీద ఒక్క